అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా బలం, వాళ్ళ ఆలోచన బలం, వాళ్ళ పొలిటికల్ ఐడియాలజీ, వాళ్ళ కన్నింగ్ నేచర్, వాళ్ళ కన్నింగ్ ప్రచారాలు తట్టుకోవడం టీడీపీ ప్లస్ జనసేన వలన కావట్లేదు. ఒక రకంగా పాపం టీడీపీకి అంత సిస్టమ్, అంత తెగువ తెగింపు ఇవేమి లేక లే ఉండట్లేదు అనమాట. తాజాగా ఒక సంచలన అంశ అంశం వైసీపీ బయటకు తీసుకొచ్చింది, వైసీపీ సోషల్ మీడియా బయటకు తీసుకొచ్చింది. అదేంటంటే కుప్పం నియోజకవర్గం నుంచి భువనేశ్వర్ గారు పోటీ చేస్తారంట. ఎందుకు వైసీపీ అలా ప్రచారం చేయడానికి ఉన్న కారణం ఏమిటి? నిన్న కుప్పంలో నారా భువనేశ్వరి గారు ఒక కామెంట్ చేశారు. కుప్పం నుంచి నేను పోటీ చేస్తే నాకు ఓట్లు వేస్తారా అని ఆమె అడిగారు. సో చంద్రబాబు గారు వరుసగా ముప్పై ఐదు సంవత్సరాలుగా మీరు గెలిపిస్తున్నారు కదా, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఈసారికి నేను పోటీ చేస్తా, నాకు అవకాశం ఇవ్వండి అని ఆమె అన్నారు. నాకు ఓట్లు వేస్తారా అని అడిగారు. అడిగిన ఆమె ఏ సందర్భంలో ఏ స్టేజ్ మీద అయితే అలా అడిగారో అదే సందర్భంలో అదే స్టేజ్ మీద ఆ నెక్స్ట్ డే ఆమె చెప్పారు, నేను సరదాగా అన్నాను, నేనేమి పోటీ చేయను, ఏదో సరదాగా మాట్లాడుకుందామని అలా అన్నాను అని ఆమె క్లారిటీ ఇచ్చారు. ఏదో అది వైరల్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు, ఖండించలేదు, లేదా ఆ తర్వాత వేదిక మీద చెప్పాల. ఇమీడియట్గా విత్ ఇన్ the minutes ఆమె చెప్పారు. అక్కడ ఆ సంభాషణలో భాగంగా నేను ఏదో సరదాగా అన్నాను, సరదా సంభాషణలో ఉన్నానని అన్నాను అన్నారు. కానీ భువనేశ్వర్ గారు తర్వాత చెప్పిన మాటలు వదిలేసి మొదట చెప్పిన మాటలనే వైసీపీ పట్టుకుంది. పట్టుకొని చంద్రబాబు గారు పోటీ చేయట్లేదు, చంద్రబాబు గారు పోటీ చేయట్లేదు, చంద్రబాబు గారు రాజకీయంగా రెస్ట్ తీసుకుంటున్నారు అనే ఒక ప్రచారాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు పోటీ చెయ్యరు అంటే చంద్రబాబు గారు భయపడుతున్నారు. సో చంద్రబాబు గారు భయపడుతున్నారు, అందుకే భువనేశ్వర్ గారిని పోటీలోకి దించారు. చంద్రబాబు గారు భయపడుతున్నారంటే రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రానట్టే లెక్క. సో రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రాదు అని చంద్రబాబు గారే భావించారు, అందుకనే ఆయన కుప్పంలో పోటీ చేయట్లా. ఇలా కొత్త కొత్త లాజిక్కులు లేని లెక్కలు, కొత్త కొత్త పంధాలు, కొత్త కొత్త ద్వంద్వార్థాలు, కన్నింగ్ నేచరు ప్రచారాలు చేయడానికి ఈ అంశాన్ని అయితే వైసీపీ సోషల్ మీడియా విపరీతంగా వాడుకుంటుంది. ఈవెన్ సాక్షిలో కూడా దాన్నే బ్యానర్ వార్తగా వేశారు. కానీ ఇది నూటికి నూరు శాతం అవాస్తవం. భువనేశ్వర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, నేను కుప్పం నుంచి ఏమి పోటీ చేయను, నేను సరదాగా అన్నాను అని. కానీ నిన్నటి నుంచి వైసీపీలో ప్రచారం జరుగుతుంది. భువనేశ్వర్ గారు యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తే ఎప్పుడో రావాల్సింది. ఆమె రాజకీయంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆమె ఒక ముఖ్యమంత్రికి కుమార్తె, మరో ముఖ్యమంత్రికి భార్య. సో ఆమె నేను రాజకీయాల్లోకి వస్తాను, పోటీ చేస్తాను, ఓటేస్తారని అడగాల్సిన అవసరం లేదు. ప్లస్ ఆమె రాజకీయాల్లోకి రావాలంటే ఎప్పుడో రావచ్చు. సో ఆమెకు యాక్టివ్ పాలిటిక్స్ ఇంట్రెస్ట్ లేదు, యాక్టివ్ పాలిటిక్స్లో ఆమె పోటీ చెయ్యరు కూడా. ఆ విషయం తెలిసి కూడా ఎందుకంటే వైసీపీలో ప్రచారం చేస్తారు. చెప్పాను కదా, చంద్రబాబు గారు పోటీ నుంచి తప్పుకుంటున్నారు అని టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టడానికి, చంద్రబాబు గారు రెస్ట్ తీసుకుంటున్నారు, చంద్రబాబు గారు భయపడుతున్నారు అని న్యూట్రల్ వర్గాల ఓటర్లని ఒక ట్రాన్స్లోకి, ఒక మాయలోకి తీసుకువెళ్ళిపోవడానికి. సో అది వైసీపీ పొలిటికల్ ప్లానింగ్ అలా ఉంటుంది.
పాపం ఈ విషయం తెలియక భువనేశ్వర్ గారు, అంటే వాళ్ళు ఆ మాటలను ఎలా వాడుకుంటారు అని తెలియక భువనేశ్వర్ గారు అలా మాట్లాడారు. యాక్చువల్లీ నూటికి నూరు శాతం కుప్పం నియోజకవర్గం నుంచి చంద్రబాబు గారే పోటీ చేస్తారు, గెలుస్తారు. నూటికి నూరు శాతం పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. మెజారిటీ మాత్రమే లెక్కేయాలి. ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మెజారిటీ రాబోతోంది, అలాగే కుప్పంలో చంద్రబాబు గారికి ఎంత మెజారిటీ రాబోతోంది అనేది మాత్రమే లెక్కేయాలి. ఈలో ఈ మధ్యలో వచ్చే ఫేక్ ప్రచారాలు, ఇంటర్నల్ విషయాలు అవి ఏమీ కూడా పట్టించుకోకూడదు అనమాట. సో కుప్పంకి సంబంధించి అది క్లారిటీ. యాక్చువల్ నేను వీడియో చేయకూడదు అనుకున్నాను, కానీ కొంచెం వైరల్ అయింది, మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ సబ్జెక్ట్ని అయితే నేను చేస్తున్నా. Thank you.